హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our channel. It's me Sushma. Friends, మనం ఫంక్షన్కో పెళ్ళికో వెళ్ళినప్పుడు పట్టు చీరలు కట్టుకుంటూ ఉంటాము. చాలామందికి పట్టు చీరలు కట్టుకోవడం పెద్ద టాస్క్ అయిపోతుందండి. ఎందుకంటే దాన్ని ఫోల్డ్ చేయడమే చాలా కష్టమవుతుంది. సాఫ్ట్గా ఉన్నవైతే ఓకే, కానీ కొద్దిగా గట్టిగా ఉండేవైతే మాత్రం చాలా కష్టమవుతుందండి. అలాంటి వారు చక్కగా ముందుగానే ఇలా శారీని ప్రీ ప్లీట్ చేసుకొని బాక్స్ ఫోల్డింగ్ చేసుకున్నామనుకోండి, 2 నిమిషాల్లో శారీని కట్టేసుకోవచ్చు. ఎక్కువ ఇబ్బంది పడాల్సిన అవసరం లేకుండా ఫంక్షన్కి చాలా ఫాస్ట్గా అయితే రెడీ అయిపోవచ్చు అండి. మరి ఏ విధంగా శారీని ప్రీ ప్లీటింగ్ చేసుకోవాలి, బాక్స్ ఫోల్డింగ్ చేసుకోవాలో చూసిద్దామండి. ముందుగా నేనైతే ఇలాంటి పట్టు చీరను తీసుకున్నానండి. ఇది కొద్దిగా హార్డ్గానే ఉంటుంది, అంటే సాఫ్ట్ శారీ కాదు, ఫోల్డ్ చేయడం కొద్దిగా కష్టమే. అందుకే దీంతోనే మీకు చూపిస్తున్నాను అనమాట. మన కింద ఎక్కడైతే ఫాల్ వస్తుందో ఆ చివర కాకుండా ఇంకొక చివర తీసుకోవాలండి. అంటే కొంగు వైపు వస్తుంది కదా, సేమ్ లైన్తో కొంగు పైనకి ఇలా ఏది వస్తుందో అది తీసుకోవాలి. అక్కడ నుండి నేను ఫోల్డ్ చేసుకుంటున్నాను. మన పర్సనాలిటీని బట్టి ప్లీట్ లెంత్ చూసుకోవాలి. మనం కాస్త లావుగా ఉన్నామనుకోండి, ప్లీట్ అనేది వెడల్పుగా ఉండేలా చూసుకోవాలి. సన్నగా ఉండే వాళ్ళకైతే తక్కువ ఉండేలా చూసుకోవాలి. మనం ప్లీటింగ్ ఇక్కడ స్టార్ట్ చేసి ప్లీట్ చేసుకోవాలి. లావుగా ఉన్న వాళ్ళు 6 ప్లీట్స్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. అదే సన్నగా ఉన్న వాళ్ళకైతే 9 ప్లీట్స్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే కాస్త లావుగానే ఉంటాను కాబట్టి 6 ప్లీట్స్ తీసుకున్నాను. ఇలా మొత్తం ప్లీటింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ పిన్తో లాక్ చేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని ఒక టేబుల్కి కానీ చైర్కి కానీ ఇలా క్లాత్ క్లిప్ సహాయంతో పెట్టేసుకుంటే మనకి లాక్ అయిపోతుంది. నెక్స్ట్ దీన్ని ఒక టేబుల్ మీద పెట్టేసుకొని ఈ విధంగా చేతులతో నీట్గా ఇలా మనం కింది వైపు అనుకుంటూ ఉంటే గనక ఆ ప్లీట్స్ అనేవి సరిగ్గా వస్తాయి, అన్నీ కూడా ఈవెన్గా ఉంటాయి అన్నమాట. ఇలా చేస్తున్నప్పుడు ఇలా కొద్ది కొద్దిగా చేసుకోవడం వల్ల చాలా ఈజీగా ఉంటుంది. కొత్తగా శారీ కట్టుకునే వాళ్ళకు కూడా ఇలా కొద్దిగా చేశారనుకోండి చాలా ఈజీగా అవుతుందన్నమాట. సో ఇక్కడైతే నేను ప్లీటింగ్ సెట్ చేసుకున్నాను కాబట్టి నేను ఒక పిన్ పెట్టేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒకసారి ఐరన్ చేసామనుకోండి, అక్కడ ప్లీట్స్ అన్నీ కూడా ఫ్లాట్గా అయిపోయి సరిగ్గా సెట్ అయిపోతాయి, నీట్గా కూడా కనబడతాయి అన్నమాట. ఒకదాని మీద ఒకటి వచ్చేలా ఇలా నీట్గా చూసేసుకొని ఐరన్ చేసేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ క్లాత్ క్లిప్స్ తీసుకొని దీన్ని పక్కకు జరుపుకోవాలి. మళ్ళీ ఇలా లాక్ చేసేసుకోవాలండి. నెక్స్ట్ కూడా ఇలానే ప్లీటింగ్ చేసుకోవాలి. సేమ్ ఆ ప్లీట్స్ అన్నీ కూడా సెట్ చేసుకోవాలి. ఇలా కొంగు అన్నీ కూడా ఇలా మనకి ఎంత పొడవు కావాలో చూసుకోవాలి. కొందరు పొడవుగా ఉంటారు, కొందరు పొట్టిగా ఉంటారు. మన లెంత్ ఎంత లెంత్ కావాలో దాన్ని బట్టి చేసుకోవాలి. మీటర్న్నర 2 మీటర్లు అలా వస్తూ ఉంటుంది. మొత్తం అంతా కూడా సెట్ చేసుకోవాలి. దాదాపు 3 to 4 safety pins పడతాయన్నమాట. మనకి పట్టు చీర కట్టుకోవాలంటే ముఖ్యంగా ప్రాబ్లం వచ్చేది కొంగుల దగ్గరే అండి. దాదాపు ఇది ఫోల్డ్ అవ్వకపోవడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. శారీ కట్టుకోవాలంటే గంటలు గంటలు కష్టపడాల్సి వస్తుంది. మనం ఈ విధంగా ముందుగానే కనీసం కొంగులైనా కూడా ప్లీట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, శారీ అనేది చాలా ఈజీ అండి కట్టుకోవడం. జస్ట్ ఒక 2 మినిట్స్లోనే కట్టేసుకోవచ్చు అనమాట. నేనైతే కొంగు వైపు వచ్చే అన్ని ప్లీట్స్ కూడా సరిగ్గా అనేసుకున్నాను. అలాగే 6 ప్లీట్స్ తీసుకున్నానండి. నాకు 6 అయితే సరిపోతాయి, చాలా బాగుంటాయి. మీరు 5 ప్లీట్స్ కూడా తీసుకోవచ్చు. ఇంకా లావుగా ఉన్న వాళ్ళు, కొద్దిగా ఏజ్డ్ వాళ్ళు అయితే ఇంకెక్కువగా ప్లీటింగ్ చేసుకుంటూ ఉంటారు.
సో నేనైతే ఇవన్నీ ప్లీటింగ్స్ అయిపోయాయండి. ఒకసారి మీద వేసుకొని ఇలా చూసుకున్నాను ఎంత పొడవు వచ్చిందని. ఆ తర్వాత ముందు వైపు వచ్చే భాగం ఉంటుంది కదండి, మన కప్ సైజుని బట్టి దాన్ని వెడల్పుగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ కూడా నీట్గా అనేసుకొని ఐరన్ చేసుకోవాలి. ఆ తర్వాత సేఫ్టీ పిన్స్ పెట్టుకోవాలండి. మనకి ఒక సేఫ్టీ పిన్ పెట్టుకుంటే సరిపోదు. ఇక్కడ ప్లీట్స్ అన్నీ మనం స్ప్రెడ్ చేసాం కాబట్టి 3 సేఫ్టీ పిన్స్ వరకు సరిపోతాయి. ఇలా పెట్టేసుకోవాలండి. మనమైతే సేఫ్టీ పిన్స్ పట్టు చీరలకు పెడితే హోల్స్ పడతాయి, పాడైపోతాయి చీరలు అనుకుంటే కనుక మీరు కొద్దిగా జాగ్రత్త, మంచి క్వాలిటీ సేఫ్టీ పిన్స్ యూజ్ చేయాల్సి ఉంటుంది. ముందు వైపు కూడా అయిపోయిందండి. ఇలా చూడండి, మీద వేసుకొని చూపిస్తున్నాను. చాలా నీట్గా సరిగ్గా సెట్ అయిపోయింది అనమాట. మనం శారీ కట్టుకునేటప్పుడు సెట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు మనం కొంగు పాట అయిపోయింది కాబట్టి కుచ్చులు ఎలా చేసుకోవాలో చూద్దాము. శారీని ఒకసారి ముందు కన్న తర్వాత ఇక్కడ వైపు వచ్చిందండి. ఇక్కడ ఒక పిన్ పెట్టుకోవాలి, అంటే మార్క్ చేసుకుంటే కనుక ఇక్కడ నుంచి మనం కుచ్చుల్ని స్టార్ట్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి శారీ స్టార్టింగ్ పార్ట్ ఉంటుంది కదా, అది ఎక్కడ స్టార్ట్ చేయాలి అంటే మనం ఇక్కడ బెల్లీ బటన్ దగ్గర స్టార్ట్ చేసుకోవాలి. సైడ్కి స్టార్ట్ చేయకూడదండి. లావుగా ఉండే వాళ్ళు బెల్లీ బటన్ దగ్గర స్టార్ట్ చేస్తే శారీ చిన్నగా ఉన్నా కూడా కుచ్చులు అనేవి చక్కగా వస్తాయి. అదే సన్నగా ఉన్న వాళ్ళు చీర పెద్దగా ఉన్నప్పుడు ప్లీట్స్ పెద్దగా తీసుకోవచ్చు, లేదంటే 9 ప్లీట్స్ కూడా తీసుకోవచ్చు అండి. కానీ ఎక్కువ ప్లీట్స్ తీసుకున్నప్పుడు ముందు ఎత్తుగా కనబడుతుంది కాబట్టి 6 ప్లీట్స్ అయితే కరెక్ట్గా సరిపోతాయండి. నేను ఇక్కడ వరకు సెట్ చేసుకున్నాను. ఇక్కడ సైజ్ చూసుకున్నానండి. ఇక్కడ నుండి కుచ్చులు స్టార్ట్ చేస్తాను కాబట్టి ఇక్కడ ఒక పిన్ పెట్టేసుకుంటున్నాను. సో ఈ రెండింటి మధ్యలో, ఈ రెండు పిన్స్ మధ్యలో మనం కుచ్చుళ్ళు వేసుకోవాలి. శారీ ఇంత లెంత్ వచ్చింది కాబట్టి నేను 6 ప్లీట్స్ తీసుకుంటున్నాను. ఈ ప్లీట్స్ అన్నింటిని కూడా ఈ విధంగా తీసుకున్నాక లాస్ట్ ప్లీట్ వచ్చేసి ఒకటి పెద్దగా ఉండేలా చూసుకోవాలి. మధ్యలో ఉన్నవన్నీ చిన్నగా ఉన్నా కూడా లాస్ట్ పెద్దగా ఉంటే కరెక్ట్గా కనబడుతుందండి. వీటన్నిటిని కూడా సెట్ చేసుకొని ఇక్కడ ఒక పిన్ పెట్టుకుంటున్నాను. ఆల్రెడీ పెట్టిన పిన్స్ ఉన్నాయి కదండి, వాటిని రిమూవ్ చేసేసుకోవాలి. అయితే శారీ కొంగుకి ప్లీటింగ్స్ చేసినప్పుడు అయితే మాత్రం ఒకదానిపైన ఒకటి ప్లీట్స్ పెట్టుకోవాలి. కానీ ఇక్కడ మనకి కుచ్చులు పెట్టుకుంటున్నప్పుడు మాత్రం ఒకదాని పక్కన ఒకటి పెట్టుకోవాలి. సైడ్కి పెట్టుకోవడం వల్ల ఏంటంటే చాలా నీట్గా కనబడుతుంది. నార్మల్గా అయితే ఒకదానిపైన ఒకటి పెట్టుకుంటూ ఉంటారు. అలా చేసినప్పుడు చీర సరిగ్గా అందంగా కనబడదండి. ఈ విధంగా ఒకదాని పక్కన ఒకటి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఒక పిన్ పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మీకు కావాలనుకుంటే దీన్ని ఇంకా వెడల్పుగా కూడా పెట్టేసుకోవచ్చు. బట్ ఇలా చేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే చీర కట్టుకునేటప్పుడు ఎలాగో కుచ్చులు అనేటివి స్ప్రెడ్ అయిపోతాయి కాబట్టి ఇంత దూరంతో పెట్టుకుంటే ఆ తర్వాత ఆటోమేటిక్గా శారీ అనేది సెట్ అయిపోతుంది. దీన్ని టేబుల్ మీద పెట్టేసుకొని ఈ చివర క్లాత్ క్లిప్తో లాక్ చేసేసుకుంటున్నాను. ఆ తర్వాత చీర స్టార్టింగ్ పాయింట్ అనేది బయట వైపు ఉండేలా చూసుకొని కొంగు అనేది మన సైడ్ ఉండి కావాలనుకుంటే మీద కూడా వేసేసుకుంటే ఏంటంటే ఫోల్డ్ చేసేటప్పుడు ఈజీగా అవుతుంది, ఇబ్బంది లేకుండా అయిపోతుంది అనమాట. నార్మల్గా మనం శారీ కట్టుకున్నప్పుడు ఏ విధంగా ఫోల్డ్ చేసుకుంటామండి, కుచ్చుల్ని కింది వైపు సెట్ చేసుకుంటూ ఉంటాం కదా. సో ఆ విధంగా చివరి నుండి సెట్ చేసుకుంటూ ఉండాలి. ఇలాంటి పట్టు చీరలు మనం కట్టుకునేటప్పుడు ఇంకొకరు సహాయం లేకుండా కట్టుకోలేమండి. ఒకరు కంపల్సరీగా ఉండాలి కింద కుచ్చుళ్ళు పట్టుకోవడానికి కానీ, కొంగు పెట్టేటప్పుడు ప్లీటింగ్ అయినా ఒకరు అవసరం అవుతుంది. కానీ మనం ముందుగానే ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, దానివల్ల ఎవరి సహాయం లేకుండానే జస్ట్ త్వరగానే మనం శారీని కట్టేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే అన్నిటిని సెట్ చేసుకున్న తర్వాత చివరిలో ఒక పిన్ కానీ క్లాత్ క్లిప్ కానీ పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ వీటిని సరిగ్గా సెట్ చేసుకొని ఐరన్ చేసుకోవాలి. సాఫ్ట్గా ఉండే శారీ అయినా గట్టిగా ఉండే శారీ అయినా ఈ విధంగా మనం సెట్ చేసుకొని ముందుగానే ప్లీటింగ్ చేసుకోవడం వల్ల ఉబ్బెత్తుగా కనబడకుండా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుందండి. సో నేనైతే ఈ విధంగా కుచ్చిళ్ళన్నింటినీ కూడా సెట్ చేసుకొని ఐరన్ చేసుకుంటున్నాను. 6 ప్లీట్స్ వచ్చాయి చూడండి, ఇక్కడ నాకు 6 తీసుకున్నాను. నార్మల్గా అయితే 4 తీసుకుంటారు, పెద్ద పెద్దవి పెట్టేసుకొని కుచ్చిళ్ళు చీర తడబడి పడిపోతామేమో అని. కానీ అలా కాకుండా 6 ప్లీట్స్ తీసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. చూడండి ఎంత చక్కగా కనబడుతుందో ప్లీట్స్ అన్నీ కూడా. ఇక్కడ మనకు 3 పిన్స్ పెట్టుకోవాలి, పైన ఒకటి, మధ్యలో ఒకటి, కింద ఒకటి. సో ఈ విధంగా 6 ప్లీట్స్ పెట్టేసుకొని మొత్తం అంతా కూడా ఐరన్ చేసుకుంటున్నాను. చివరి వరకు ఐరన్ చేసుకోవాలి. కింద మనకు ఫాల్ దగ్గర ఉంటుంది కదా, ఆ ప్లేస్లో మనం చక్కగా ఐరన్ చేసుకుంటూ ఏంటంటే ఆ ఫోల్డింగ్ అనేది పర్ఫెక్ట్గా అలానే ఉంటుంది. మనం చీర కట్టుకున్న తర్వాత కూడా అటు ఇటు కదులుతూ ఉంది కదండి, అలాంటప్పుడు కూడా ఆ కుచ్చులు అనేటివి ఎటు కదలకుండా నీట్గా ఉంటాయి అన్నమాట. ఆ తర్వాత మనం శారీని ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా మనం మీద వేసుకున్న కొంగు పార్ట్ ఉంది కదండి, దాన్ని రివర్స్గా పెట్టేసుకోవాలి. శారీని కూడా ఇలా రివర్స్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఒకసారి కుచ్చుల పార్ట్ని ఐరన్ చేసేసుకుంటున్నాను. ఐరన్ బాక్స్ యూజ్ చేసేటప్పుడు మీరు మరీ మరీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఐరన్ బాక్స్ చాలా హీట్గా ఉండకుండా చూసుకోవాలి. అందులో మీకు సిల్క్ ఆప్షన్ ఉంటే సిల్క్ పెట్టుకోవచ్చు, లేదంటే లోలో పెట్టేసుకొని ఐరన్ చేసుకోండి. ఈ విధంగా రివర్స్ వేసుకున్న తర్వాత చీర స్టార్టింగ్ పాయింట్ ఉంటుంది కదండి, దాన్ని ఈ విధంగా బాక్స్ ఎంత సైజులో అంటే ఏ సైజులో మనకు చీర ఫోల్డింగ్ కావాలో ఆ సైజులోకి ఇలా డబల్ డబల్ ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. చీరను మొత్తం కూడా 3 ఫోల్డింగ్స్ అలా వస్తాయన్నమాట. చూడండి ఈ విధంగా వాటిపైన కుచ్చిళ్ళేమో కింది వైపుకి వస్తాయి, మనం రాంగ్ పార్ట్లో ఫోల్డ్ చేస్తున్నాము. ఈ విధంగా చేసేసుకొని ఒకసారి ఐరన్ చేసుకున్నాం అనుకోండి, కరెక్ట్గా మనకి సెట్ అవుతుంది. శారీ ఫోల్డ్ చేసినప్పుడు ఏ సైజ్ వస్తుందో సేమ్ అదే సైజులో మనం ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మన మీద వేసుకున్న కొంగుని ఇలా వేసుకోవాలండి. దీని మీద నుండి వేసుకొని ఒకసారి సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకొని ముందు వైపు వచ్చే భాగం ఉంటుంది కదా, అది కరెక్ట్గా ఇక్కడ ఉంది కదండి, దీన్ని సేమ్ పార్ట్ పైకి నేను జరుపుకుంటున్నాను, ఒక ఫీట్ అంతా జరుపుకుంటున్నాను అనమాట, మూరెడు. ఆ తర్వాత మనం శారీని ఫోల్డ్ చేసుకుందాము. ఈ కొంగు అనేది మధ్యలో కాకుండా ఇటువైపు ఉండేలా చూసుకోవాలన్నమాట. ఈ చివరి నుండి ఇలా ఫోల్డ్ చేసేసుకుంటున్నాను. ఒకసారి దీన్ని ఇటు ఫోల్డ్ చేసుకొని ఆ తర్వాత మరో చివరను కూడా ఇలా ఫోల్డ్ చేసుకుంటున్నాను అనమాట. దీని రెండింటిని కూడా కరెక్ట్గా ఇలా బాక్స్ ప్లీటింగ్ వచ్చేలాగా కరెక్ట్గా సెట్ చేసుకుంటున్నాను. మనకి చూడండి ఇలా వచ్చింది. మనం శారీ ఫోల్డ్ చేసినప్పుడు ఎలా వస్తుంది సేమ్ అదే విధంగా అనమాట. ఇలా వచ్చిన తర్వాత దీంట్లో మనకి ఇక్కడ కనబడే పిన్స్ దాదాపు ఏమేమి ఉన్నాయో అవన్నీ తీసేసుకోవాలండి. ఆ తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫోల్డ్ చేసుకోవాలి. కొంగు పార్ట్ అంతా కూడా ఒక సైడ్ నుంచి ఫోల్డ్ చేసుకోవాలి.
కుచ్చిళ్ళు అంతా కూడా ఇక్కడ ఇలా వచ్చింది కదా. ఆ తర్వాత కొంగుని కూడా ఒకే సైడ్ నుంచి బార్డర్ పైకి కనబడేలాగా ఇలా నేను రౌండ్గా తిప్పేసుకొని లోపలికి పెట్టి లాక్ చేసుకుంటున్నాను. అన్ని పిన్స్ని కూడా నేను రిమూవ్ చేసేసుకుంటున్నాను. ఒక్క పిన్ కూడా ఉంచట్లేదండి. కొంగులో ఉండే ఈ చివర పిన్ ఒక్కటి మాత్రమే ఉంచేసుకుంటున్నాను. మిగిలిన అన్నిటిని కూడా తీసేస్తున్నాను. ఈ కొంగుని ఇలా ఫోల్డ్ చేసుకొని లోపలికి అనుకున్నాం అనుకోండి, అది ఊడి రాకుండా ఉంటుంది, లోపల వైపు చక్కగా ఉంటుంది అనమాట. సో ఈ విధంగా అయితే అయిపోయిందండి. చూడండి చక్కగా ఎలా కనబడుతుందో కొంగు కానీ ముందు పార్ట్ కానీ అలాగే కుచ్చిళ్ళు ఇవన్నిటిని కూడా ఈ విధంగా సెట్ చేసేసుకున్నానండి. చాలా నీట్గా కనబడుతుంది. దీన్ని ఒక కవర్లో కానీ బాక్స్లో కానీ ఎలా పెడితే అలానే ఉంటుందన్నమాట. సో ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు. నార్మల్గా ఫోల్డ్ చేసిన దానికంటే కూడా ఈ విధంగా మనం ఫోల్డ్ చేసుకోవడం వల్ల చూడడానికి లుక్ బాగుంటుంది, ఈజీ క్యారీయింగ్ ఉంటుంది. ముఖ్యంగా ఫంక్షన్లకి, పెళ్లిళ్ళకి, పార్టీలకి రెడీ అయ్యేటప్పుడు జస్ట్ 3 to 5 minutes, అంతకంటే ఎక్కువ టైం పట్టదు, ఫాస్ట్గా కట్టేసుకోవచ్చు శారీని అయితే. నిజం చెప్పాలంటే ఈ బాక్స్ ఫోల్డింగ్ నేను ఇది ఫస్ట్ టైం అండి ట్రై చేయడం. ఇలా ప్లీట్ చేసుకొని బాక్స్ ఫోల్డింగ్ ఇప్పుడే చేసుకుంటున్నాను. నాకు మ్యారేజెస్ ఉన్నాయి, అందుకోసం ఫోల్డ్ చేసుకుంటున్నాను. అది మీకు కూడా చూపించాలనుకున్నాను. సో ఫ్రెండ్స్, మరి శారీ ప్రీ ప్లీటింగ్ అలాగే బాక్స్ ఫోల్డింగ్ ఏ విధంగా చేసుకోవాలి, ముఖ్యంగా ఈ పట్టు శారీస్కి ఏ విధంగా చేసుకోవాలో చూసారు కదండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి.